రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెళ్ల మనోహర్ ఆశీస్సులతో రంజాన్ పండుగ సందర్భంగా దీక్ష ముగించి వచ్చిన ముస్లిం సోదరులకు తెనాలి చిరంజీవి యువత, ఆర్కే సెంటర్ మరియు జనసేన పార్టీ నాయకులు వక్ఫ్ బోర్డు డైరెక్టర్ ఇస్మాయిల్ బేగ్ ఆధ్వర్యంలో ఈద్గా దగ్గర పుచ్చకాయ ముక్కలు పంపిణీ చేశారు. 2 టన్నుల మేర పుచ్చకాయల ముక్కలు పంపిణీ చేశామని నిర్వాహకులు తెలిపారు.
స్థానిక చెంచుపేటలోని ఈద్గా వద్ద జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఉపవాస దీక్ష తీసుకున్న ముస్లిం సోదరులకు పుచ్చకాయ ముక్కలను పంపిణీ అద్భుతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో చిరంజీవి యువత, జనసేన పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న ఇస్మాయిల్ బేగ్ మాట్లాడుతూ, తెనాలిలో ఉన్న మసీదు పెద్దలు ఎవరికైతే మీ మీ మసీదులకు హాఫీజులు, మౌజంలకు జీతాలు అందటం లేదో వారు వక్ఫ్ బోర్డు డైరెక్టర్ ఇస్మాయిల్ బేగ్ నన్ను గాని రాష్ట్ర మంత్రి నాదెండ్ల మనోహర్ ఆఫీసులో ఉన్న ఓఎస్డీ కానీ ఇస్తే వాటిని మంత్రి మనోహర్ చూసి అందరికీ న్యాయం జరిగేలా చూస్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలో హరిదాస్ గౌరీ శంకర్ తదితర నాయకులు పాల్గొన్నారు.
పవిత్రంగా చేసేటటువంటి పండగ రంజాన్ పండగ. దీని యొక్క ముఖ్య ఉద్దేశము మొహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం పైన 24 సంవత్సరాల్లో ఏదైతే ఖురాన్ అవతరించిందో స్టెప్ బై స్టెప్, ఈ అవతరించింది మొదటి ఇది రంజాన్ నెలలోనే, అలానే ముగింపు కూడా రంజాన్ నెలలోనే జరిగింది. కాబట్టి ఈ రంజాన్ నెలని ఇంత పవిత్రంగా ముస్లింలు ఆచరిస్తూ పవిత్ర రంజాన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా మసీదులకు వెళ్ళి వింటారు. దాని యొక్క పుణ్యఫలం ప్రతి ఒక్కళ్ళకు వస్తుందని పూర్తి విశ్వాసంతో ఈ పండగ సందర్భంగా ఏ విధంగా అయితే ముస్లింలందరూ ఈరోజు ఈద్గాకు వచ్చి నమాజ్ ఆచరించి ఇళ్లకు చేరుతున్నారో ఈ క్రెడిట్ ప్రతి ఒక్కళ్ళకి చెందుతుంది. అదేవిధంగా ఎవరైతే ప్రపంచవ్యాప్తంగా ముస్లిం మహిళలు ఉన్నారో వీళ్ళు ఇళ్లల్లో ఉండి ప్రతిరోజు కూడా తెల్లవారుజాము 3ంటికి లేచి ఈ ఉపవాసం ఉన్న వాళ్ళను లేపి వాళ్ళు ఉపవాసం ఉంటూ ఏదైతే వీళ్ళ కోసం అవసరాలు ఉన్నాయో అవన్నీ తీరుస్తూ వాళ్ళు కూడా మాతో పాటు మాకంటే 2 రెట్లు ఎక్కువ కష్టపడతారు. కాబట్టి మా అందరి తరఫున యావత్ ముస్లిం సమాజంలో ఉన్న మహిళలందరికీ కూడా మా తరఫున రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తాం. మసీదుల వాళ్ళు మాకు కొన్ని మసీదులకి మౌజను హాఫీజు తోఫా రావట్లేదని మా దాకా కంప్లైంట్ తీసుకొచ్చారు. అటువంటి వాళ్ళందరికీ కూడా ఈ మీడియా సమావేశం ద్వారా చెబుతున్నాను, ఏదైతే మీ మసీదులకు రానివి మీరు ఒక అర్జీ తయారు చేసి మెమోరాండం నాకన్నా ఇవ్వండి, లేదా మా మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారు ఆఫీసులో అన్నా ఇస్తే ఎవరెవరికి రావట్లేదో అవన్నీ కూడా నాదెండ్ల మనోహర్ గారు బాధ్యత తీసుకొని ప్రతి ఒక్క మసీదుకు కూడా హాఫీజు మౌజన్ జీతాలు అందేటట్టు చేస్తారని తెలియజేస్తూ ఈ నా మిత్రబృందం ఏదైతే ఈ పండగ రోజు వచ్చి మనం అందరం కలిసి పండగ నిర్వహిద్దామని ఉత్సాహంతో ఇక్కడికి వచ్చారో వాళ్ళందరికీ నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.